Welcome to RSR News.
Mobile యజమానులపై జరుగుతున్న దాడులు, మొబైల్ యజమానులపై జరుగుతున్న దాడులు, మొబైల్ కార్మికులపై జరుగుతున్న దాడులు, మొబైల్ యజమానులు కార్మికులపై జరుగుతున్న దాడులు, మొబైల్ యజమానులు కార్మికులపై
We want justice. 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 We want justice.
बोलो जी.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Mobile shop యజమానులు కార్మికులపై జరుగుతున్న దాడులు అరికట్టాలి. మొబైల్ షాప్ యజమానులపై, యజమానులు కార్మికులపై జరుగుతున్న దాడులు, కార్మికులపై జరుగుతున్న దాడులు, మొబైల్ యజమానులు కార్మికులపై జరుగుతున్న దాడులు.
అయ్యా, నా పేరు తామరాపు సత్యనారాయణ. ఈ మొబైల్స్ యూనియన్కి, మొబైల్ షాప్ యజమానులు కార్మికుల యూనియన్కి గౌరవ అధ్యక్షుడిని. నా పేరు సత్యనారాయణ. అయితే ఏలూరు పట్టణంలో సుమారు 15 సంవత్సరాలుగా షాపులు అద్దెకి తీసుకొని యజమానులుగా ఉంటూ, కార్మికుల్ని మెయింటైన్ చేస్తూ, అద్దెలు కట్టుకుంటూ, అప్పులు చేసి షాపులు నిర్వహిస్తున్న వారిపై ఇక్కడ కొంతమంది వ్యక్తులు దాడులు చేసి సంవత్సరం క్రితం వీళ్ళని ఇబ్బందులు పెడితే పోలీస్ స్టేషన్ ఆర్ఆర్పేట 2 టౌన్లో పోలీసు వారికి రిపోర్ట్ చేయడం జరిగింది గత సంవత్సరం క్రితం. వారు పోలీసు వారు ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి సమన్వయం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో 6 నెలల నుండి మరలా షాపు యజమానులు కార్మికులపై షాపు నుండి బయటికి లాగి కొట్టడం జరిగింది. ఆ అన్ని వీడియోలు వాళ్ళు మాట్లాడి, వల్గర్గా మాట్లాడి, విచ్చలవిడిగా వీళ్ళని తిట్టినటువంటి ఆడియోస్ ఉన్నవి. అవన్నీ కూడా కొట్టిన షాపు దగ్గరికి వచ్చి కొట్టిన వీడియోలన్నీ కూడా తమరికి మేము సబ్మిట్ చేయగలం. అట్లాగే ఈవేళ కలెక్టర్ గారి దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతున్నది. ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు, వీరు బయట గ్రామాలని, బయట రాష్ట్రాల నుంచి వచ్చి ఏలూరు పట్టణంలో సుమారు 15 సంవత్సరాలుగా వ్యాపారాలు నడుపుకుని, భార్య పిల్లలను పోషించుకుని, స్టాఫ్ను పోషించుకుని, ప్రభుత్వం వారు చెల్లించవలసిన ట్యాక్సులు ఇచ్చి అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ మా యాజమాన్యం నడవాలి అని ఒక 20-30 మంది వచ్చి వాళ్ళ మీద దాడులు చేస్తున్నటువంటి సంఘటనలు చాలా ఈ మధ్యకాలంలో జరిగినాయి. వీరి బాధను అనేక పెద్దల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా స్పందించని కారణంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి దృష్టికి కూడా వీరందరూ కూడా ధర్నా ద్వారా వారి హక్కులు సాధించుకోవడం కొరకు, ప్రశాంతంగా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో బ్రతకడం కోసం వీరందరూ కూడా సంయుక్తమై ఇక్కడికి వచ్చినందుకు అలాగే మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నేను ఇక్కడ ఈ షాపు యజమానులు కార్మికుల సంఘానికి గౌరవాధ్యక్షులుగా ఉన్నాను. నా పేరు సత్యనారాయణ. అయ్యా, మీరందరూ కూడా దయతలిసి ఈ విషయాన్ని కొంచెం ఓవరాల్ చేసి వీళ్ళకి రక్షణ కల్పించడం కోసం పోలీస్ శాఖ వారు, ప్రభుత్వం వారు వారికి ఇవ్వాల్సిన రక్షణ ఇచ్చి వాళ్ళ కుటుంబాలని కాపాడవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థించుతున్నాము. జై హింద్.
జై హింద్.